వికోటలో ఘనంగా భారతీయ అంబేద్కర్ సేన ఎనిమిదో వార్షికోత్సవ వేడుకలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వికోట మండలంలో అంగరంగ వైభవంగా భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థ ఎనిమిదో వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ముందుగా డాక్టర్ పిటిఎం శివప్రసాద్ గారు అంబేద్కర్ సర్కిల్ వద్ద విగ్రహానికి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శులైన పిటిఎం శివప్రసాద్ కు ఘన స్వాగతం పలికిన వికోట బీఏఎస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో బాలసింగం ఏపీ ఎస్టేట్ ఇన్ఛార్జ్ దుర్గం సుబ్బారావు బీసీ నాయకులు, కె శ్రీనివాస్ ఏపీ దళిత సమాఖ్య, డాక్టర్ ఎన్ దయాకర్ బాస్ సిద్ధాంతకర్త, కె శ్రీనివాసులు రెడ్డి లెక్చరర్ డిగ్రీ కళాశాల, అబ్దుల్ ఖాదర్ యు గణపతి జిల్లా అధ్యక్షులు, శ్రీచందు లక్ష్మీనారాయణ, ఎగ్గడ్డి మల్లయ్య, సి చంద్రయ్య మరియు ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితుల్లో దళిత ఉద్యమాలు కేవలం ఒక నాయకుడు కేంద్రంగా ఎదుగుతూ, ఒక నాయకుడు ఆయన శక్తిని కోల్పోయిన వెంటనే లేదా ఆయన ఏదైనా ప్రభావాలకు లోనై, ప్రయోజనాలకు లోనై ఆయన అమ్ముడుపోయిన వెంటనే ఆ ఉద్యమాలు నిర్జీవంగా అయిపోయి దళిత ఉద్యమం, దళిత స్పృహను, చైతన్యాన్ని కోల్పోతున్నటువంటి సందర్భంలో ఈ విప్లవోద్యమ నేపథ్యం ఉన్నటువంటి, దళితోద్యమ నేపథ్యం ఉన్నటువంటి నాయకులు కొంతమంది కలిసి నాయకులను తయారు చేయడానికి ఉద్యమం ఒకటి కావాలని అనుకున్నాం మేము ఆ రోజు. ఎందుకంటే కార్యకర్తలు, ప్రజలు వాళ్ళు ఎప్పుడో కానీ నాయకుల్ని అనుసరిస్తూ ఉంటారు. సరైన మార్గంలో తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సిన బాధ్యత, సరైన ఫలితాలు సాధించాల్సిన బాధ్యత ఎప్పుడే కానీ నాయకులపైనే ఉంటుంది. ఆ నాయకులైన వాళ్ళు సరైన వ్యూహము, సరైన ఎత్తుగడ లేకపోతే వాళ్ళకి ఆ జాతి యావత్తు కూడా నిర్వీర్యమవుతుంది, ప్రయోజనాలకి దూరం అవుతుంది. అంతవరకు సాధించినటువంటి చైతన్యాన్ని అంతా కూడా కోల్పోతుంది, శక్తిని కోల్పోతుంది. కాబట్టి నాయకులు తయారు చేయాలనే దానికే భారతీయ అంబేద్కర్ సేన పుట్టింది. ఇది ఆ రోజు నేపథ్యం. రాష్ట్రంలో నాయకుల కొరత ఉంది. ఒక్కరిద్దరు నాయకులపై ఆధారపడి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అజెండాలే ఆయా కులాలకి అజెండాలుగా మారిపోయినాయి. కామంగా ఈ జాతికి శత్రువెవడు, ఈ రాజ్యాంగానికి శత్రువెవడు, అంబేద్కర్కు శత్రువెవడు, పూలేకి శత్రువెవడు, పెరియార్కు శత్రువెవడు అని ఆలోచించుకునేటటువంటి దశ లేనటువంటి స్థితి అప్పటిది. కేవలం ఏ కులానికి ఎవరు నాయకత్వం వహిస్తున్నాడో ఆ నాయకుడి యొక్క ఆదేశాలు తప్ప అంబేద్కర్ వైపు కానీ రాజ్యాంగం వైపు కానీ కన్నెత్తి చూడనటువంటి స్థితి ఆ రోజు ఉండేది. అట్లాంటి పరిస్థితుల్లో భారతీయ అంబేద్కర్ సేన అనే ఒక సంస్థ నాయకులను తయారు చేయడానికి ఉద్భవించాల్సినటువంటి ఒక చారిత్రక సందర్భం వచ్చింది. మీకు ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తాను. అంటే ఒక లక్ష్యాన్ని సాధించడానికి లేదు, చాలా మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ కలిసి రాజ్యాధికారాన్ని సాధించడం ద్వారా రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేసుకొని ఆ వర్గాలన్నీ కూడా అభివృద్ధిలోకి వచ్చి భారతదేశంలో సమ సమాజాన్ని నెలకొల్పాలని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. ఇది అంబేద్కర్ తర్వాత కాన్సీరామ్ దగ్గర మాత్రమే మనం నేర్చుకోగలం. ఈ ఏదైతే పోరాటం ఉందో ఇది ఒక నాయకుడితో పరిష్కారం అయ్యే పోరాటం కాదు. ఒక నాయకుడు ఈ దళితులకి, బీసీలకి, గిరిజనులకి, మైనార్టీలకి ఉన్న సమస్యల్ని ఒక్క నాయకుడు, ఒక సంఘము పరిష్కరిస్తుందంటే అది అసాధ్యం. కొన్ని జనరేషన్స్ పడుతుంది, అది కొన్ని తరాలు పడుతుంది. అట్లనే వేల సంవత్సరాలుగా భారతదేశంలో ఈ కుల వ్యవస్థ మీద, కుల పీడన మీద, పేదరికం మీద, వివక్ష మీద సుమారు ఐదు.